హాయ్ ఫ్రెండ్స్, ఇది మన అందరికీ తెలియకుండా పోయిన యుద్ధం. శివుడు హనుమంతుడికి మధ్య యుద్ధం జరిగినట్టు పద్మపురాణంలో తెలియజేయబడింది. నిజానికి హనుమంతుడు కేవలం శివుని యొక్క అంశ, శివుని అవతారం కాదు. హనుమంతుడు శివుడి యొక్క కొన్ని లక్షణాలు కలిగి ఉన్నాడు. స్టోరీలోకి వెళ్లే ముందు శివుడి గురించి చిన్న వివరణ తెలుసుకుందాం. రుద్రుడు ఒక్కడే, రెండోవాడు లేడు. రుద్రుడి కంటే గొప్పవాడు లేడు. ఆయన్ని ఎవరూ అధిగమించలేరు. బలవంతులలో అత్యంత శక్తిమంతుడు. ఇంతటి బలవంతుడైన శివుణ్ణి హనుమంతుడు ఓడించగలడా లేదా అనేది ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. ఎండ్ వరకు చూడండి, మీరొక కొత్త విషయాన్ని తెలుసుకున్న వాళ్ళవుతారు. వీరమణి దేవపూర్ రాజ్యానికి రాజు. ఇతను శివుని భక్తుడు. ఇతను తన రాజ్యాన్ని అన్ని కష్టాల నుంచి రక్షించడానికి శివుడి నుండి ఒక వరం పొందాడు. అయితే రాముడు అశ్వమేధయాగం చేస్తున్నాడు. శత్రుఘ్నుడు అశ్వమేధయాగానికి నాయకత్వం వహిస్తున్నాడు. యాగ సమయంలో ఏ సమస్య వచ్చినా శత్రుఘ్నుణ్ణి చూసుకోమని రాముడు చెప్తాడు. నీకు తోడుగా హనుమంతుడు, సుగ్రీవుడు మరియు పుష్కల వంటి గొప్ప యోధులు అండగా ఉంటారు. కాబట్టి ఈ సైన్యాన్ని దేవతలు కూడా ఓడించలేరు. అయితే అశ్వమేధయాగం జరిగేటప్పుడు అశ్వాన్ని అంటే గుర్రాన్ని దేశాల వెంట విడుస్తారు. ఎవరైనా దాన్ని పట్టుకుంటే వారితో యుద్ధం చేసి ఆ గుర్రాన్ని విడిపించాలి. రాముడు అశ్వమేధయాగం జరిపించడానికి గుర్రాన్ని దేశాల వెంట విడిచిపెట్టినప్పుడు గుర్రం దేవ్పూర్కి చేరుకుంటుంది. దేవ్పూర్ రాజ్యానికి రాజు వీరమణి. ఇతనికి ఇద్దరు కుమారులు, రుక్మాంగదుడు, శుభాంగదుడు. వీళ్లు ఆ గుర్రం పట్ల ఆకర్షితులయ్యి ఆ గుర్రాన్ని పట్టుకున్నారు. ఆ గుర్రం ఎవరిదో తెలియక కొడుకులిద్దరూ ఈ గుర్రం ఎవరిదైనా సరే మాతో యుద్ధం చేసి ఓడిస్తేగాని ఈ గుర్రాన్ని విడిచిపెట్టమని యుద్ధ సమాచారం పంపిస్తారు. ఆ యుద్ధ సమాచారం ఆ గుర్రం వదిలిన అయోధ్య సర్వసైన్యాధ్యక్షుడైన శత్రుఘ్నుడికి చేరుతుంది. వీరమణి తన కొడుకులు చేసిన పని గురించి తెలుసుకున్నాడు. ఈ గుర్రం అయోధ్య నుంచి వచ్చిన అశ్వమేధ గుర్రమని వీరమణికి తెలుసు. తన కొడుకులు యుద్ధ సమాచారాన్ని పంపించి ఇప్పటికే ఒక పెద్ద తప్పు చేశారు. అది విపరీతమైన పరిణామాలకు దారితీస్తుందని ఆయన అభిప్రాయపడ్డాడు. శత్రుఘ్నుడు కూడా యుద్ధ సమాచారాన్ని అందుకున్నాడు. వెంటనే తన సైన్యాన్ని యుద్ధానికి సిద్ధమవ్వమన్నాడు. కాని హనుమంతుడికి, సుగ్రీవులకు వీరమణి గురించి, అతను శివుడి నుండి పొందిన వరం గురించి తెలుసు. కాబట్టి సమావేశంతో సమస్యను పరిష్కరించుకోవాలని సూచించారు. వీరమణికి శివుడు అండగా ఉన్నాడు. కాబట్టి వీరమణి రాజ్యానికి వ్యతిరేకంగా యుద్ధంలో గెలవలేమని హనుమంతుడికి తెలుసు. కాని యుద్ధ సమాచారం మొదట తెలియజేసింది వీరమణి. కాబట్టి యుద్ధం చేయకపోతే అయోధ్యను గర్వకారణం గనక శత్రుఘ్నుడు వెనక్కి తగ్గలేదు. ఇక యుద్ధం మొదలైంది. వీరమణి తన ఇద్దరు కొడుకులు రుక్మాంగదుడు, శుభాంగదుడు, సుగ్రీవుడితో, పుష్కలునితో యుద్ధం చేస్తున్నారు. వీరమణితో శత్రుఘ్నుడు యుద్ధం చేయగా వీరమణి సోదరుడు వీర్సింగ్, ఇతను వీరమణి యొక్క సైన్యాధ్యక్షుడు. ఇతనితో హనుమంతుడు యుద్ధం చేస్తున్నాడు. ఈ రెండు సైన్యాల మధ్య ఘోర యుద్ధం జరుగుతోంది. ఈ యుద్ధం కొద్దిసేపటికే అయోధ్య సైన్యం మొత్తం వీరమణి సైన్యాన్ని ఓడించి మోకాళ్లపై వంచేలా చేసింది. వెంటనే వీరమణి పరమశివుణ్ణి స్మరించాడు. తన భక్తుని అభ్యర్థన విన్న శివుడు తన భయంకరమైన యోధులను పంపాడు. అందులో శివుని అంశతో పుట్టిన ఉగ్రస్వరూపం వీరభద్రుడున్నాడు. మరియు భృంగి, నంది ఉన్నాయి. ఈ ఒక్క నంది 10 లక్షల సింహాల శక్తితో సమానం. వీరందరూ శివుని గణాలతో కలిసి చీకటి ఆకాశం చీల్చుకుంటూ పెద్ద భయంకరమైన శబ్దాలతో యుద్ధభూమిలోకి ప్రత్యక్షమయ్యారు. వీళ్లు చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు. ముఖ్యంగా వీరభద్రుడున్నాడు. ఇక యుద్ధం మొదలుపెట్టారు. పుష్కలునితో వీరభద్రుడు, హనుమంతుడితో నంది, శత్రుఘ్నుడితో భృంగి, అయోధ్య సైన్యంతో శివగణాలు యుద్ధం చేస్తున్నారు. పుష్కలుడు తన దివ్య శస్త్రాలన్నింటినీ వీరభద్రుడిపై ప్రయోగించాడు.
కాని వాటన్నింటినీ వీరభద్రుడు నిర్వీర్యం చేసి తన త్రిశూలంతో పుష్కలుణ్ణి ముక్కలు ముక్కలు నరికాడు. మరోవైపు అయోధ్య సైన్యాన్ని శివగణాలు నిరుత్సాహపరుస్తున్నారు. అలాగే భృంగి నాగపాశంతో శత్రుఘ్నుణ్ణి కట్టిపడేశాడు. శివుని ప్రియమైన నంది శివుని అంశ అయిన హనుమంతుడి చేతిలో ఓడిపోయింది. ఆ తర్వాత హనుమంతుడు వీరభద్రుణ్ణి యుద్ధానికి పిలిచాడు. ఇద్దరూ శివునిలోని భాగమే. వీరిద్దరి మధ్య యుద్ధం చాలా సమయం సాగింది. భయంకరమైన వీరభద్రుడు, మహాబలి హనుమంతుడు ఒకరిపై ఒకరు సాధ్యమైనన్ని ఆయుధాలు ప్రయోగించుకున్నారు. కాని చివరకు హనుమంతుడి చేతిలో వీరభద్రుడు స్పృహ కోల్పోయాడు. వెంటనే వీరమణి శివుణ్ణి ప్రార్థించి తన రాజ్యాన్ని కాపాడమని కోరాడు. ఇక ఆ పరమశివుడు రణరంగంలోకి ప్రత్యక్షమయ్యాడు. ఇక హనుమంతుడికి శివుడికి యుద్ధం మొదలైంది. వీళ్ళిద్దరి మధ్య చాలా సమయం పాటు యుద్ధం జరుగుతుంది. ఇక హనుమంతుడు విపరీతమైన కోపంతో ఒక పెద్ద రాయిని తీసుకుని శివుని రథంపై కొట్టాడు. శివుని రథం, రథసారథి, గుర్రాలు, జెండా అన్నీ విరిగి ముక్కలైపోయాయి. రథం లేని శివుణ్ణి చూసి నంది శివుని దగ్గరకు పరిగెత్తి నా మీద కూర్చోండి ప్రభు అంటుంది. శివుడు నందిపై కూర్చున్నాడు. వెంటనే శివుడి దగ్గరున్న అత్యంత శక్తివంతమైన అస్త్రాల్లోంచి పాశుపతాస్త్రాన్ని తీసి హనుమంతుడిపై వదులుతాడు. ఈ పాశుపతాస్త్రాన్ని నిర్వీర్యం చేయడానికి హనుమంతుడు బ్రహ్మాస్త్రాన్ని వదులుతాడు. కాని ఈ బ్రహ్మాస్త్రం పాశుపతాస్త్రాన్ని ఆపలేకపోతుంది. ఈ పాశుపతాస్త్రం నేరుగా హనుమంతుడి ఛాతీపై తగులుతుంది. ఆ అస్త్రం దాడికి హనుమంతుడు తట్టుకోలేక కింద పడతాడు. ఇక హనుమంతుడి శక్తి కొంచెం కొంచెం క్షీణిస్తుంది. శివుడు హనుమంతుడితో, హనుమా, నువ్వు నీ శక్తిని కోల్పోకు, లేచి నాతో మళ్లీ యుద్ధాన్ని ప్రారంభించు అంటాడు. ఇక హనుమంతుడు కోపంతో ఒక పెద్ద చెట్టు తీసి శివుని ఛాతీపై కొట్టి వివిధ రకాల అస్త్రాలను శివునిపైకి వదులుతాడు. కాని ఆ అస్త్రాలన్నింటినీ శివుడు తనలోనికి లీనం చేసుకుంటాడు. శివుడు కూడా కొన్ని బాణాలు వేసి హనుమంతుని ధనస్సును విరగ్గొడతాడు. ఇక హనుమంతుడు శివుణ్ణి మల్ల యుద్ధానికి ఆహ్వానిస్తాడు. హనుమంతుడు విపరీతమైన వేగంతో వచ్చి తన రెండు చేతులు బిగించి శివుని ఛాతీపై కొడతాడు. కాని శివుని శరీరం నుంచి ఉద్భవించే శక్తికి హనుమంతుడు తట్టుకోలేక వెనక్కి జరిగిపోతాడు. ఇలా వీళ్ళిద్దరి మధ్య చాలా సమయం సేపు మల్ల యుద్ధం జరుగుతుంది. ఇక శివుడికి విపరీతమైన కోపం వచ్చి హనుమంతుడి ఛాతీపైన కొడతాడు. హనుమంతుడు మళ్లీ కింద పడిపోతాడు. కాని హనుమంతుడు ఓటమిని అంగీకరించడు. వెంటనే పైకి లేచి మళ్లీ శివునిపైకి యుద్ధానికి వస్తాడు. ఎందుకంటే ఎలాగైనా తన ఆరాధ్యదేవుడైన రాముణ్ణి గెలిపించుకోవాలని హనుమంతుడు శివునిపై యుద్ధం చేస్తూనే ఉంటాడు. ఈసారి హనుమంతుడు శివుణ్ణి గదాయుద్ధానికి ఆహ్వానిస్తాడు. శివుడు కూడా గదాయుద్ధానికి సిద్ధమై ఇద్దరూ గదాయుద్ధం చేస్తుంటారు. హనుమంతుడు తన గదను రెండు చేతులతో పట్టుకుంటే శివుడు మాత్రం తన గదను ఒక చేతితోనే పట్టుకొని యుద్ధం చేస్తున్నాడు. కాని హనుమంతుడు విపరీతమైన బలాన్ని ప్రయోగించి శివుణ్ణి కొడతాడు. ఇక శివుడు ఒక చేత్తో గద పట్టుకొని హనుమంతుడితో యుద్ధం చేస్తే హనుమంతుణ్ణి ఓడించడం కష్టమవుతుందని శివుడు కూడా రెండు చేతులతో తన గదను పట్టుకొని హనుమంతుని గదను కొడతాడు. దీంతో ఈ రెండు గదలు ఢీకొని హనుమంతుని గద చేతిలోంచి కింద పడిపోతుంది. ఇక శివుడు తన బలంలో కొంత బలాన్ని ఉపయోగించి హనుమంతుడి ఛాతీపైన గట్టిగా కొడతాడు. దీంతో హనుమంతుడు మూర్ఛపోతాడు. వెంటనే అయోధ్య సైన్యం రాముణ్ణి యుద్ధానికి రమ్మని వార్త పంపుతారు. దీంతో రాముడు, లక్ష్మణుడు, భరతుడు మరియు మిగిలిన సైన్యం యుద్ధభూమికి బయలుదేరతారు. ఇంతలో హనుమంతుడు స్పృహలోకి వచ్చి తన శక్తిని రెండింతలు పుంజుకొని మళ్లీ శివుడితో యుద్ధం చేయడానికి సిద్ధమవుతాడు.
శివుడు హనుమంతుడికి రాముడి మీద ఉన్న భక్తిని చూసి ఆశ్చర్యపోతాడు. అలాగే హనుమంతుని అపారమైన వీరత్వానికి, ఓటమిని ఒప్పుకోలేని స్వభావానికి శివుడిలా అంటాడు, హనుమా, నువ్వు నన్ను చాలా సంతృప్తిపరిచావు, నీకు ఏం కావాలో చెప్పు అని వరాన్ని ప్రసాదిస్తాడు. ఇక శివుడు వీరమణి రాజ్యాన్ని రక్షించడానికి రాముడితో యుద్ధానికి సిద్ధమవుతాడు. అప్పుడు స్వర్గంలో ఉన్న దేవతలు బ్రహ్మ, విష్ణు, సరస్వతి, లక్ష్మి, పార్వతి, ఇంద్ర మరియు ఇతర దేవీదేవతలు యుద్ధాన్ని చూసేందుకు ఆకాశంలో ప్రత్యక్షమవుతారు. కాని రాముడు శివుణ్ణి చూడగానే తన ఆయుధాలను కింద పడేసి చేతులు జోడించి, మీరు విశ్వానికి అధిపతి, మీ అండతోనే నేను మహాబలశాలి రావణుణ్ణి ఓడించాను. మీరు రామేశ్వరంలో జ్యోతిర్లింగాల్లో ఉన్నారు. మీ ఆశీస్సులతోనే అశ్వమేధ యాగం జరుగుతోంది. నేను మీపైకి ఆయుధాలను ఎలా పట్టుకోగలను అంటాడు. అప్పుడు శివుడు, మనం యుద్ధభూమిలో ఉన్నాం, మిగిలినవన్నీ తర్వాత విషయం. నేను వీరమణి రాజ్యానికి రక్షణ కల్పిస్తానని వాగ్దానం చేశాను. కాబట్టి ఇది నా కర్తవ్యం మరియు ధర్మానికి నేను కట్టుబడి ఉన్నాను. కాబట్టి మీరు యుద్ధం చెయ్యాలి. మీరు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం. మీ మనసులో మరో ఆలోచన సరికాదు. మీరు నీ కర్తవ్యం ధర్మాన్ని వీడితే అది సమాజంలో తప్పుడు సందేశాన్ని వ్యాపింపజేసి నాపై విష్ణుపై మచ్చ వచ్చేలా చేస్తుంది. మీ సందేహాలన్నీ వదిలేసి ధర్మం కోసం నిలబడండి అంటాడు. శివుడు మాటలు విన్న రాముడు తన ఆయుధాలను గట్టిగా పట్టుకుని యుద్ధం ప్రారంభించాడు. రాముడు బ్రహ్మాస్త్రం, సుదర్శన చక్రం, త్రిశూలం వంటి అనేక దివ్యాయుధాలను ప్రయోగించాడు. కాని అన్నిటినీ శివుడు సేవించాడు. శివుడు బ్రహ్మ, విష్ణువు లేదు, ఈ ఆయుధాన్ని ఎవరూ ఎదిరించలేరనే వరంతో శివుడు రాముడికి పాశుపతాస్త్రమిచ్చాడు. ఈ వరం రాముడికి గుర్తొస్తుంది. వెంటనే రాముడు పాశుపతాస్త్రాన్ని తీసి శివుని పేరును స్మరించుకుని దాన్ని శివునిపైకి వదులుతాడు. దానికి బదులుగా శివుడు కూడా పాశుపతాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఈ రెండు అస్త్రాలు మధ్యలోనే అదృశ్యమైపోతాయి. ఆ తర్వాత శివుడు, రామ్, నువ్వు నన్ను యుద్ధంలో తృప్తిపరిచావు, నీకు ఏం కావాలో అది అడుగు అంటాడు. దానికి రాముడు, మహాదేవ్, మీరు నన్ను ఇప్పటికే చాలాసార్లు ఆశీర్వదించారు. ఇప్పుడు యుద్ధభూమిలో చనిపోయిన వారందరికీ ప్రాణం పోయండి, అంతకు మించి నేను కోరుకునేదేమీ లేదు. ఇప్పుడు అశ్వమేధ వరాన్ని తీసుకొనడానికి మాకు అనుమతి ఇవ్వండి చాలు అంటాడు. తర్వాత రాముడు వీరమణి రాజ్యాన్ని తిరిగి బహుమతిగా ఇచ్చాడు. వీరమణి సంతోషంగా అశ్వమేధ గుర్రాన్ని తిరిగి రాముడికి ఇచ్చేశాడు. దీంతో యుద్ధం ముగిసిపోయింది. ఇది ఫ్రెండ్స్, హనుమంతుడికి శివుడికి మధ్య జరిగిన యుద్ధం. ఈ వీడియో ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. Thanks for watching this video.